నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వశీకరణ ప్రయోగం అండి. ఇది దిగ్బంధన వశీకరణ ప్రయోగం. ఎంత ఎంతటి ముండి మనిషి అయినా కానీ ఇవంటి దిగ్బంధన వశీకరణ ప్రయోగం కింద తల వంచాల్సిందే, మీ దగ్గరికి రావాల్సిందే. ఈ ఒక వశీకరణ ప్రయోగం ఎందుకు చేస్తారంటే, ఎవరైతే దూరంగా ఉండి బాధపడుతున్నారో, భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ విడిపోయి ఉండి ఉండి బాధపడుతున్నారు. నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వశీకరణ ప్రయోగం అండి. ఇది దిగ్బంధన వశీకరణ ప్రయోగం. ఎంత ఎంతటి ముండి మనిషి అయినా కానీ ఇవంటి దిగ్బంధన వశీకరణ ప్రయోగం కింద తల వంచాల్సిందే, మీ దగ్గరికి రావాల్సిందే. ఈ ఒక వశీకరణ ప్రయోగం ఎందుకు చేస్తారంటే, ఎవరైతే దూరంగా ఉండి బాధపడుతున్నారో, భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ విడిపోయి ఉండి ఉండి బాధపడుతున్నారు.